గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రెండవ అధ్యాయము నలభైవ శ్లోకం. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. అర్జున, ఈ నిష్కామ కర్మయోగమును ప్రారంభించినచో దానికి ఎన్నటికి నీ బీజనాశము లేదు, దీనికి విపరీత ఫలితములే ఉండవు. పైగా ఈ నిష్కామ కర్మయోగం ఏదైతే ఉందో అది ఏ కొంచెము సాధన చేసినను అది జన్మ మృత్యురూప మహాభయము నుండి కాపాడును. కృష్ణ పరమాత్మ అర్జునుడికి ధైర్యం చెబుతున్నాడు, అభయం ఇస్తున్నాడు అనమాట. నిన్ను జన్మ నుండి కాపాడుతుంది, మృత్యు నుండి కాపాడుతుంది. ఆ విధమైన కర్మయోగ సాధన ఒకటి నీకు చెబుతాను. సాధనా ప్రక్రియలు మనకి ఎన్నో ఉంటాయి, ఏవేవో చేస్తూ ఉంటాం. చిన్న చిన్న ఫలితాల కోసము, చిన్న చిన్న భయాలు వదిలించుకోవడం కోసము, ఏదో చిన్న చిన్న ఫలితాలు వస్తాయనో ఏదో జరుగుతుందని, ఈ కాలంలో చూసుకుంటే ఏవో అద్భుతాలు మ్యాజిక్లు జరుగుతాయని కూడా రకరకాల సాధన ప్రక్రియలు చూస్తున్నారు, చేస్తున్నారు. ఇక్కడ పరమాత్మ ఇంకొక మాట చెప్తున్నారు. ఈ నిష్కామ కర్మయోగము ప్రారంభించినచో దీనికి బీజనాశనమే ఉండదు, అలాగే దీనికి విపరీతమైన ఫలితాలు ఉండవు. విపరీత ఫలితములు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి. ఈ విపరీత ఫలితములు మనము ఏవి పడితే అవి పనులు ఒక ప్లాన్, పద్ధతి, ఆలోచన, వివేకము లేకుండా, విచక్షణ లేకుండా చేసినప్పుడు కలుగుతాయి. అలాగే ఈ రోజుల్లో చూసుకుంటే రకరకాల ఆధ్యాత్మిక సాధనా మార్గాల ముసుగులో రకరకాల నేర్పించేస్తున్నారు. ఒక సరైన గురు పరంపర, ఒక శిష్టాచారము, మనము ఏ విధంగా వర్తిస్తూ ఎలాంటి నియమాలు పాటిస్తూ ఎవరి సాధనలు చేయాలి, ఏమి అక్కర్లా, ఆన్లైన్లో నేర్పించేస్తాం, నేర్చుకోండి, మా ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి, నేర్పించేస్తాం, నేర్చుకోండి, ఈ ప్రాసెస్ చేయండి, ఆ ప్రాసెస్ చేయండి, ఇలాంటి రెమెడీ చేయండి, అలాంటి పరిహారం చేయండి, లేదంటే ఈ ఉపాసనలు చేయండి, ఇలాంటివన్నీ కూడా నేర్పే వాళ్ళు బాగా ఎక్కువైపోయారు. ఏదైనా సరే ఒకటి పాటించేటప్పుడు అది నీవు ఏ స్థితిలో ఉండి పాటించాలి, ఎలాంటి నియమాలు పాటిస్తూ పాటించాలి. అలాగే ఒక గురువు లేకుండా, సరైన గురు పరంపరా విధానము లేకుండా, సిద్ధి పొందిన అనుభవజ్ఞుడైన ఒక పరమ వైరాగ్యవంతుడైన గురువు లేకుండా ఏవి పడితే అవి ఆన్లైన్లో చూసో ఎలాగో నేర్చేసుకోవడం, దీని వలన ఏం జరుగుతాయంటే ఆరంభంలో బాగున్నా విపరీతమైన ఫలితాలు, అంటే దెబ్బలు కొడతాయి. ఆ రోజు మనకు తీయగా కబుర్లు చెప్పిన వాళ్ళు ఎవ్వరూ కనపడరు. ఆ రోజు మనకు తీయగా కబుర్లు చెప్పి ఇది చేయండి అది చేయండి అని చెప్పేవాళ్ళు ఎవ్వరూ కూడా మనకి కనపడరు, మనల్ని పట్టించుకోరు, మనకి ఉపయోగపడరు, సహాయపడరు. మనకు మనమే ఏం చేసుకోలేక నష్టపోయి ఏడ్చుకుంటూ కూర్చుంటాం. విపరీత ఫలితాలు అండర్లైన్ చేసుకోండి. తెలిసి తెలియకుండా రకరకాల ఈ సాధనా ప్రక్రియలు, ఉపాసనా ప్రక్రియలు లాంటివి ఆన్లైన్లో అలాగ వాళ్ళు వీళ్ళు ఏదో ఒకటి వీడియోలోనూ చెబుతుంటే చెయ్యకూడదు. భారతీయ సనాతన ధర్మంలో శిష్టాచారం ఏంటో తెలిసిన ఆధ్యాత్మిక సాధన అనేది ఒక అథెంటిక్ గురు పరంపరలో చేసుకుంటూ రావాలి. చక్కగా గురువును సేవించి, ఆచార్యులను సేవించి, వారి ద్వారా విషయాలు తెలుసుకొని వారు ఎలా చెబుతారో ఆ విధంగా చేయాలి. ఇంకొన్ని రకాల ప్రక్రియలు ఉంటాయి, వాటిని అసలు గురువు గారి పర్యవేక్షణలోనే చేయాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో ఉంటుంది. ఈ రోజుల్లో మొత్తం అంతా ఆన్లైన్, యూట్యూబ్లోనూ ఇన్స్టాగ్రామ్లోనూ చూసేసి ఎవరికి తోచింది వాళ్ళు చేస్తున్నారు. తద్వారా విపరీతమైన ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే కర్మను ఆచరించేటప్పుడు కూడా తెలిసి తెలియని పనులు వెనక ముందు ఆలోచించకుండా, పెద్దలు చెబితే వినకుండా, పెద్దలను అడగకుండా, సరైన సలహాలు తీసుకోకుండా, సరైన నిర్ణయం తీసుకోకుండా, వివేకము, విచక్షణ, విజ్ఞానము లేకుండా ఏదో వాళ్ళు చేశారు మనం కూడా చేసేద్దాము, వాళ్ళకి బాగుంది కాబట్టి మనం కూడా చేసేద్దాము, లేదంటే ఇలా చేస్తే అది లభిస్తుంది, అది పొందడానికి ఈ పని చేస్తాను అనేసి ఎగిరెగిరి దూకేసి పడిపోయి బోర్లా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదు. అంటే భౌతిక జీవితంలో మనం చేసే పనులు లేదా కర్మాచరణ లేదా ఆధ్యాత్మిక జీవన విధానం పేరుతోటి మనం చేసే కొన్ని పిచ్చి పనులు తెలిసి తెలియక గురు పరంపరలో నడుచుకోకుండా, శిష్టాచారము, ఒక వైదిక పద్ధతి ఏమీ లేకుండా ఎవరో ఏదో తీయగా చెప్తున్నారులే అనేసి అవన్నీ చేసాడు. ఇలాంటివన్నీ కూడా విపరీతమైన ఫలితాలు ఇస్తున్నాయి, ఇస్తాయి అని పరమాత్మ స్పష్టంగా చెప్తున్నారు. మరి ఈ విపరీతమైన ఫలితాలు లేకుండా అది సరళమైన మార్గం ఒకటి ఉందట, చాలా తేలిక మార్గం, ఎవరైనా సరే ఆచరించవచ్చు. దీనికి ఎలాంటి విపరీత ఫలితాలు ఉండవు అని కూడా స్వామి చెప్తున్నారు. అలాగే ఇలా కర్మ ఆచరించడం వలన దీనికి ఎప్పుడు కూడా నాశము అనేది లేదు, బీజనాశనము లేదు. అంటే నీవు చేసే ఈ విధమైన నీవు చేసే ఈ యోగం ఏదైతే ఉంటుందో అది నీకు శాశ్వతంగా ఉంటుంది, నశించిపోయేది లేదు, నశించిపోయేది కాదు. పైగా ఇది ఎప్పుడూ కూడా విపరీతమైన ఫలితాలను ఇవ్వదు, ఎవరైనా సరే సరళంగా సులువుగా చేసుకునేది అని చెప్తున్నాడు పరమాత్మ. మరి అప్పుడు మనం అందరము చేయొచ్చు కదండి. ఇంకా ఏమిటది అంటే జన్మ మృత్యు రూప మహాభయం నుండి కాపాడుతుందట. ఎలాగా? స్వల్పమప్యస్య ధర్మస్య, స్వల్పము ఏ కొంచెము సాధన చేసినను త్రాయతే మహతో భయాత్, అది జన్మ మృత్యురూప మహాభయం నుండి నిన్ను కాపాడుతుంది. అంటే ఓ తెగ చేయక్కర్లేదు, కాస్త నీవు అభ్యాసం మొదలుపెట్టిన ఆ విధంగా కర్మయోగం ఆచరించడం అనేది అది నిన్ను జన్మ అంటే మరలా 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 పుట్టే పని లేకుండా, మృత్యువు మరలా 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 పుట్టిపోయే పని లేకుండా, ఈ సంసారం అనే భయం ఏదైతే ఉంటుందో పుట్టడం పోవడం, పుట్టడం పోవడం, దీని నుండి కాపాడి అవతల పడేస్తుందట.
అంటే ఏంటి అవతల పడేయడం అంటే మోక్షాన్ని ప్రసాదిస్తుందట. అలాంటి అతి సరళమైన ఉపాయము, అలాంటి తేలిక మార్గం ఒక ఒకటి ఉందట. ఈ తేలిక మార్గం పట్టుకుంటే దీనికి విపరీత ఫలితాలు, దెబ్బలు కొట్టడం లాంటివి ఉండవు. అలాగే ఇది శాశ్వతంగా ఉండేది. ఈ విధంగా మనం చేసినప్పుడు మనకి లభించే పుణ్యమో ఫలితమో నశించిపోయేది కాదు, శాశ్వతమైనది, బీజనాశనము లేనిది. అలాగే ఈ విధంగా మనం కొంచెమైనా ఆచరిస్తే జన్మ మృత్యురూప మహాభయం నుండి మనల్ని కాపాడే అవతలపడేస్తుందట. మరి అలాంటి తేలిక ప్రక్రియ అందరూ చేయొచ్చు కదండి. ఏమిటి సనాతన ధర్మంలో ఇంతటి తేలిక ప్రక్రియ? విపరీత ఫలితాలు ఉండవు, దెబ్బలు కొట్టవద్దు. అలాగే నాలుగు రోజులు నాకు ఈ పుణ్యం పూర్తవుతుంది అనేది లేదు, శాశ్వతంగా ఉంటుందట. పైగా కొంచెము ప్రక్రియ సాధన చేసినా జన్మమృత్యు రూప మహాభయం నుండి నేను కాపాడి సంసారం నుండి తరింపజేసి దాటవేస్తుంది, అవతలకు వేస్తుంది. అలాంటి అతి తేలిక ప్రక్రియట ఈ కర్మయోగము, నిష్కామ కర్మయోగము అనేది. మరి అప్పుడు దాన్ని తేలికగా అందరూ ఆచరించవచ్చు కదా. కాబట్టి ఆచరించాలంటే తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే గురువులకే గురువైన జగద్గురువు కృష్ణ పరమాత్మే చెప్తున్నాడు కర్మయోగము ఎలా ఆచరించాలి అనేది. దాని గురించి మనం తర్వాత శ్లోకాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.